కదలని మురుగునీరు దోమలకు ఆవాసంగా మారి ఏ ఇంట్లో చూసినా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు విషజ్వరాలతో మంచం పట్టిన దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఏపుగా పెరిగిన పిచ్చి చెట్లు ఇళ్ల మధ్యలో ఉండటంతో విషసర్పాలు సంచరిస్తున్నాయి. నాలుగు రోజులు కురుస్తున్న వర్షాలకు పనులు లేక అన్నమో రామచంద్ర అంటూ ఆర్తనాదాలతో పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఆరో వావిలాఘాట్ నిర్వాసితుల పరిస్థితి. స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలో స్వతంత్ర సమరయోధుడు ఆంధ్ర గాంధీగా పేరున్న వావిలాల ఘాట్ వావిలాల ఘాట్ ఏర్పాటు చేశారు. ఆయన ఘాట్ చుట్టూరు సుమారుగా నూట పది కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆ ఘాటును అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో దివంగత స్పీకర్ కోడెల శివప్రసాదరావు ఆ ఘాటు వద్ద నివసిస్తున్న నూట పది కుటుంబాలకు పట్టణంలోని ఆరో వార్డులో తాత్కాలికంగా స్థలాలు కేటాయించి రేకు షెడ్లు ఏర్పాటు చేయించారు. అయితే టిడ్కో గృహాలలో టిడ్కో గృహాలు కేటాయిస్తామని వారికి సూచించడం జరిగింది. అయితే సుమారుగా ఏడేడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా నేటికి ఆ ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించకపోవడంతో ఆ ప్రాంత వాసులు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. వర్షాకాలంలో ఆ ప్రాంతం ముంపుకు గురవడంతో వర్షపు నీరు గృహాల్లోకి చేరి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాత్రి సమయంలో విషసర్పాలు సంచరిస్తుండటంతో భయాందోళనకు గురి అవుతూ ఉన్నారు. దీనికి తోడు తుఫాను కారణంగా నాలుగు రోజుల నుంచి వర్షాలు కురుస్తుండటంతో పనులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం తినేందుకు కూడా ఆహారం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుతూ ఉన్నారు.
మా ఇంట్లో ఐదుగురికి జ్వరాలు
అంతే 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 అంతే.
జ్వరాలు, జలుబులు, దగ్గులు. హాస్పిటల్కి తిరగని రోజు లేదు సార్. పోతున్నాము, మందులు ఇస్తున్నారు, ఆ మందులు వేసినా తగ్గట్లేదు. మమ్మల్ని పట్టించుకోమంటే ఎవరు రావట్లేదు. అదే అన్నంటే వస్తున్నాంగా అని మాట్లాడుతున్నారు. అంతమంది కాడికి తిరుగుతున్నాం, మాకేదో న్యాయం చేయండి సార్.
జ్వరాలు సార్, అసలు బాగోట్లేదు. జలుబు, దగ్గు, వర్షాలు, వానలు, పనులు లేవు, జరగట్లేదు. తినటానికి ఇబ్బంది పడుతున్నాం సార్, ఉండటానికి ఇబ్బంది పడుతున్నాం. వర్షం వస్తే నడువుల్లోతు నీళ్ళు వస్తాయి సార్ ఇంట్లోకి. రెండు రోజులు మూడు రోజులు వంట చేసే పని కూడా లేదు. ఇక ఉరకటమే రోడ్లు పట్టుకొని. అట్లా ఉండి ఉండే ఉండి ఆ వాన దెబ్బకే వస్తున్నాయి సార్ రోగాలు.
నా పేరు నూరు బస్ కాసింది. మూడు రోజుల నుంచి వర్షాలు పడి మాకు తినడానికి కూడా ఏం ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. ఇళ్ళలో ఇళ్ళలో నుంచి బయటకు వెళ్తానికి కూడా ఏం లేదు. మళ్ళీ ఇంకా వాన కూడా చెప్తున్నారు మాకు.